ప్రాతినిధ్యం వహించి కూడా ఆయన ఇక్కడ విద్యకు ప్రాధాన్యత ఇచ్చి, విద్య కేవలం ధనవంతులకే కాదు, పేదలకు కూడా అందుబాటులో ఉండాలి విద్య అన్న ఆ రోజు ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ ప్రోవెల్లా సత్కర్మలు మహితమైన వారికి విద్యయే విద్యాది వృద్ధి కూర్చు అని. అలా ఇలా ఇదొక దేవాలయం. ఇక్కడ ఎన్నో మంచి ర్యాంకుల్లో ఇక్కడి నుంచి బయటికి ఉన్నారు. సో ఇక్కడ ఉపాధ్యాయులకి అయితేనేమి, ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకి అందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా సర్వతీ సంసారం కోన జాతి సజాతమైన జాతిని యాతి వంశ సమున్నతి అంటాం. అంటే ఎక్కడైతే పిల్లలు చదువుకుని వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు అంటే వాళ్ళు కేవలం వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడమే కాదు, వాళ్ళు పుట్టిన ఊరికైతేనేమి, వాళ్ళు పుట్టిన కుటుంబానికి అయితేనేమి, పుట్టిన గడ్డకైతేనేమి, ఊరికైతేనేమి, అలాగే పుట్టిన జాతికి అయితేనేమి, వాళ్ళు ఇక్కడ పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు అయితేనేమి, వాళ్ళందరూ కూడా గర్వించే విధంగా వాళ్ళు తిరిగి ఇటు వాళ్ళు చదువుకున్న విద్యా సంస్థలకి వాళ్ళు రుణం తీర్చుకుంటూ, అలాగే సమాజ సేవలో కూడా వాళ్ళు సమాజం పట్ల వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని వాళ్ళు విస్మరించకుండా వాళ్ళు సేవలు అందిస్తున్నందుకు మరి అంత మంచి అంటే మంచి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే విద్య అన్నది అందరి వాకిట్లోకి ముంగిట్లోకి ఎలాగైతే ప్రజల వద్దకు పాలన, అలాగే విద్య అన్నది కూడా పేద ప్రజలకు ముంగిట్లో తీసుకొచ్చి మరి ఇక్కడ నుంచి ఉత్తీర్ణైన వాళ్ళు విద్యా సంస్థకు నేను చెప్పినట్టు అందరూ కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి సమాజానికి కూడా మంచి పౌరులు కావాలి. ఏది ప్రజాస్వామ్యం గెలిచింది? ఇన్నేళ్ళు 40 ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యం జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని ఏంటి ఆరోపించేది వాళ్ళు?
అంటే వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు అంటారు సార్. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జన వాళ్ళ వాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికి ఊపి వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లు వేశారు.
నీ లోగో కొంచెం డౌన్ చేయి వస్తుంది.
సార్, హిందూ
కూడా భయపడేవాళ్ళు. 11 మంది ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే.
నా లోగో కనబడదు.